మాసం. కార్తీక మాసం వచ్చిందంటే నోములు, వ్రతాలు, పూజలు, తెల్లవారుజామున దీపాలు, ఇలా నెలంతా కూడా ఆధ్యాత్మిక భావన కలుగుతుంది. కార్తీక మాసంలో సోమవారాలు, కార్తీక పౌర్ణమితో పాటు మాసం చివరిలో వచ్చేటటువంటి పోలి స్వర్గం కంపల్సరీ ప్రతి ఒక్కరూ కూడా పాడ్యమి రోజు పోలీని స్వర్గానికి పంపించుతారు. దాని వెనకాల ఉన్నటువంటి కథనం ఏమిటి, పోలీ స్వర్గం వెనక ఉన్నటువంటి వాస్తవం ఏమిటి, దాని గురించి ఇప్పుడు తెలుసుకుందాం. ప్రతి వారు కూడా గౌరీ నక్తం రోజు అంటే ఆదివారం నాడు తెల్లవారుజామున పోలీని స్వర్గానికి పంపించేటటువంటి సమయంలో పోలీని తలుచుకొని దీపారాధన చేసి పోలీని స్వర్గానికి పంపించాలి. ఇది తప్పకుండా ప్రతి వాళ్ళు ఆచరించవలసినటువంటి విషయం. ఊరికనే వెలిగిస్తే ప్రయోజనం లేదు. ఆమెని తలుచుకోవాలి. తలుచుకుంటే ఆమె యొక్క గుణగణాలు వచ్చేటటువంటి అవకాశాలు ప్రతి వారికి ఉంటాయి అని చెప్పి శాస్త్ర సమ్మతం. పూర్వం రోజుల్లో అన్నీ ఉమ్మడి కుటుంబాలే ఉండేవి. అటువంటి ఒక కుటుంబంలో కోడలు, చివరి కోడలు పేరు పోలి. ప్రతిరోజు కూడా కృష్ణా తీరంలో నివసించేటటువంటి ఆ కుటుంబంలో ఆఖరి కోడలి పేరు పోలి. ఆ కుటుంబంలో అత్త, మామ, ఐదుగురు కొడుకులు, ఐదుగురు కోడళ్ళు ఉండేవాళ్ళు. ఆ ఐదుగురు కోడళ్లలో ఆఖరి కోడలి పేరు పోలి. అత్తకు ఆమె అంటే ఏమాత్రము ఇష్టం ఉండేది కాదు. నలుగురు కోడళ్లను కూడా చాలా బాగా చూసుకునేది. అత్తగారు ఐదో కోడలను మాత్రం సరిగా చూసుకునేది కాదు. ఎప్పుడూ సాధింపులు, వేధింపులు చేస్తూ ఉండేది. ఇంటి చాకిరంతా కూడా ఆమె మీదనే పడేసి, పోలి అంటే అత్తగారికి ఎందుకు ఇష్టం ఉండేది కాదంటే, ఆమెకు చిన్నప్పటి నుంచి కూడా పూజలు, వ్రతాలు, నోములు అంటే ఆమెకు చాలా ఇష్టం. అత్తింటికి వచ్చినటువంటి పూజలు చేసుకునేది, కానీ అత్తకు ఇష్టము ఉండేది కాదు. కారణం, తానే పెద్ద భక్తురాలు అనేటటువంటి ఒక అభిప్రాయంతో ఉండేది అత్తగారు. తానే పూజలు చేయాలి అనుకునేది. అలా పూజలు చేసే కోడలు పోలి అంటే ఇష్టం ఉండేది కాదు. కానీ అత్తగారి చాటుగా పోలి తన పూజల్ని భక్తి శ్రద్ధలతో చేసుకుని నిర్వహించేది. తనకు అందుబాటులో ఉండేటటువంటి పదార్థాలతోనే పూజలు చేసుకునేది. కార్తీక మాసంలో దీపం పెట్టుకునే అవకాశం కూడా లేకుండా అత్తగారికి పోలీకి ఏమీ అందనిచ్చేది కాదు. దీపం పెట్టుకునేందుకు నెయ్యి, నూనె, ఒత్తులు వంటివి కూడా అందుబాటులో లేకుండా చేసేది అత్తగారు. అయితే పోలీ మాత్రం కార్తీక మాసంలో చిన్న కోడలు ఇంట్లోనే ఉండమని చెప్పి నలుగురు కోడళ్లను తీసుకొని కృష్ణానదికి వెళ్ళి అత్తగారు స్నానం చేసి దీపాలు వెలిగించి తిరిగి వస్తూ ఉండేది. ఆ సమయంలో పోలీకి ఏ విధమైనటువంటి వస్తువులు అందుబాటులో లేకుండా చూసి మరీ వెళ్ళేది. కానీ పోలీ మాత్రం పెరట్లో ఉండేటటువంటి పత్తి చెట్టు నుంచి కాసింత పత్తిని తీసుకొని దానిలో ఒత్తి చేసి తెల్లవారుజామున మజ్జిగ చేసి చల్లకవ్వమునకు ఉన్నటువంటి వెన్నపూసను తీసి నేతిగా మార్చి ఆ నేతితో దీపారాధన వెలిగించుకునేది. నదికి వెళ్ళినటువంటి అత్తగారు తిరిగి వచ్చేసరికి దీపం పెట్టడం పూర్తి చేసుకొని ఆ దీపం అత్తగారికి కనిపించకుండా ఒక మేదర బుట్ట కింద దాచిపెట్టేది. ఇలా కార్తీక మాసం అంతా కూడా తోడికోడళ్ళు నదీ స్నానానికి వెళ్ళటానికి వెళ్ళాక తన పూజా కార్యక్రమాలు అలా చేసుకునేది. అలా కార్తీక మాసం చివరి రోజు మార్గశిర శుద్ధ పాడ్యమి రోజు వచ్చింది. కార్తీక మాసం చివరి రోజున అనగా అత్తాకోడళ్ళు నదీ స్నానానికి వెళ్ళారు. పట్టు చీరలు కట్టుకొని దర్పంగా వెళ్ళారు. కానీ పోలీకి ప్రతిరోజులాగానే ఎటువంటివి అందుబాటులో లేకుండా చేసి మరీ వెళ్ళింది అత్తగారు. పైగా తామంతా ఇంటికి వచ్చేసరికి అన్ని పనులు చేయాలని ఇంటి పనులను పురమాయించి అత్తగారు పోలీకి చెప్పి వెళ్ళింది. పోలీ దీపం వెలిగించుకునే తీరిక లేకుండా చేయటానికి అత్తగారు చేసింది. కానీ పోలీ మాత్రం తన మనస్సు నిండా భక్తిభావంతో ప్రతిరోజులాగానే వెలుగు రాకుండానే ఇంటి పనులన్నీ చకచకా పూర్తి చేసుకొని పెరటిలో ఉన్నటువంటి బావి వద్ద స్నానం చేసి కార్తీక దీపాన్ని వెలిగించి అలా ప్రతిరోజు పోలి భక్తి శ్రద్ధలకు దీపాలు వెలిగించే పోలి భక్తికి దేవతలంతా చూసి ముచ్చటపడి ముక్కోటి దేవతలు, ఆహా, పోలి యొక్క భక్తి తప్ప దర్పం లేని ఈ భక్తురాలు నిజంగా ధన్యురాలు అని దీవించారు. ఆమెకి భక్తికి సంతసించి ముక్కోటి దేవతలు ఆమెకు బొందితో స్వర్గానికి తీసుకువెళ్లేందుకు ప్రయత్నాలు చేసి పుష్పక విమానాన్ని భూలోకానికి పంపించారు.
స్వర్గలోకం నుంచి భూలోకానికి వచ్చింది. స్వర్గం నుంచి దిగి వచ్చినటువంటి పుష్పక విమానాన్ని చూసి పోలి మురిసిపోయింది. ఆ భక్తితో ఆ శివకేశవులకు దండం పెట్టుకొని పోలి విమానం ఎక్కింది. అలా 1000 కాంతులతో వెలుగులో పుష్పక విమానాన్ని చూసి ఆమె అత్తగారు తోడికోడళ్ళు ఆశ్చర్యపోయారు. వారి కోసమే వచ్చిందనుకొని మురిసిపోయారు. కానీ అందులో పోలి ఉండటాన్ని చూసి ఆశ్చర్యపోయారు. ఈ విధంగా పోలి స్వర్గానికి వెళ్ళినటువంటి కథను విని విని దైవ కార్యక్రమాలు చేసి శుభాన్ని పొందండి. సర్వే జన సుఖినో భవంతు, సమస్త సన్మంగళాని భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. Kasinatham Subrahmanyam, Gandhinagar, Vijayawada 3 9949301682. ఓం శాంతి శాంతి శాంతి.